Friends, welcome back to my channel Lucky Mintu Yadav. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అందరికీ ముందుగా ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇవన్నీ మాకైతే తెలీదు.
ఇక అదే రోజు ఈవినింగ్ బట్టలు అయితే సర్దేసుకున్నాము. సర్దేసుకొని ఇక పిల్లలైతే స్నానం అది చేసేసి రెడీ అయిపోయారు. ఇక అప్పుడే పక్కన అక్క వాళ్ళ పాప వచ్చి బతుకమ్మ ఆడదాం పంపిస్తారా అంటే, ఇక సరేలే రెడీ అయినారు కదంట్లే అని చెప్పేసి ఇంకా పిల్లల్ని అయితే బతుకమ్మ ఆడించడానికి అయితే పంపించాను. మా పిల్లలకైతే బతుకమ్మ ఆడడం రావట్లేదు, ఎందుకంటే ఇవన్నీ మాకు ఉండవన్నమాట. అంటే ఊర్లో ఉంటే ఈరోజు బతుకమ్మ ఉంది అట్లయితే తెలుస్తాయి. ఇక సిటీలో ఎవరింట్లో వాళ్ళే ఉంటారు కదా, అట్లని మాకైతే తెలియదు అనమాట. ఇంకా పక్కన అక్క వాళ్ళు చేసేంత వరకు కూడా మాకైతే తెలియదు ఆ రోజు బతుకమ్మ ఉందని. ఇక మా పిల్లలకే రాదు అనుకుంటే ఇక పైన పిల్లలు వాళ్ళకి రాదనమాట. వాళ్ళు కూడా ఒరిస్సా సైడ్ పిల్లలు అనమాట. ఒరిస్సానో కర్ణాటక సైడ్ సంథింగ్, వాళ్ళకు కూడా రాదనమాట. ఇక ఎట్లాగైతేనేమి ఆడేశారు పిల్లలందరూ కలిసేసి. తర్వాత అక్క వాళ్ళు కూడా ఆడారు. ఇంకా వాళ్ళని వీడియో తీయడం మళ్ళీ ఎందుకులే అని చెప్పి నేను జస్ట్ పిల్లలు చేసింది వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను. ఇంకా మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫుల్ వర్షం అనమాట, ఉరుములు మెరుపులు, ఫుల్ వర్షం అయితే పడుతూ ఉంది. ఇంకా 8:30 వరకు చూసాము. ఇక 8:30 తర్వాత 8:45కి అట్లయితే స్టార్ట్ అయిపోయాము. డ్రైవర్ అంకుల్ కాల్ చేశారనమాట, ఎక్కడున్నారు స్టార్ట్ అవ్వండి, మేమైతే దగ్గరకు వచ్చేసాము అని అయితే కాల్ చేశారు. ఇక మేము కూడా అయితే బస్ స్టాప్కి అయితే వచ్చేసి వెయిట్ చేస్తున్నాము బస్ కోసము. ఇక మా పిల్లలకైతే దసరా హాలిడేస్ మొత్తం కూడా 15 డేస్ అయితే ఇచ్చారనమాట హాలిడేస్. మా వారు ఏం చేశారంటే ఒక రూట్లో నుంచి వచ్చే బస్కి చేయబోయి ఇంకో రూట్ నుంచి వచ్చే బస్కి అయితే చేశారనమాట. అంటే మేము ఎప్పుడూ కూడా మిర్యాలగూడ, పిడుగురాళ్ళ, చిలకలూరిపేట ఇటు సైడ్ నుంచి వచ్చే బస్సుకి అయితే, పర్చూరు ఇటు నుంచి వచ్చే బస్సు అయితే ఎక్కుతామన్నమాట, లేకపోతే ట్రైన్. ఇంకా మా హస్బెండ్ ఏం చేశారంటే చూసుకోకుండా పొన్నూరు, సత్తెనపల్లి, గుంటూరు, ఇక ఇటు నుంచి చీరాల మీదుగా వచ్చే బస్సుని అయితే ఇంకా చీరాల దాకా వచ్చే బస్సు అయితే అది చేశారనమాట. చాలా విసుగనిపించింది. మామూలుగా దీనికి దానికి ఒక గంట డిఫరెన్స్ అనిపించింది. అదైతే మేము 6 వరకు అయితే 6, 5:45 వరకు అయితే కారంచేడులో దిగేస్తామన్నమాట. ఇంకా ఈ బస్ అయితే ఈజీగా 7 ఓ క్లాక్ వరకు కూడా మేము చీరాల్లో అయితే దిగామన్నమాట. దిగిన తర్వాత నేను కూడా ఫ్రీ బస్ అయితే ఎక్కేసానమాట ఫైనల్గా. ఇంక ఇక్కడ బాపట్ల వరకు వచ్చాము. బాపట్ల తర్వాత ఇంకా చీరాల ఇంకా అయితే వచ్చేసామన్నమాట. ఇక ఒక 1 వీక్ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండేసి మళ్ళీ ఇంకొక 1 వీక్ అయితే అత్తగారింటికి అయితే వెళ్తాను. ఇక నాది దూరాభారం కాబట్టి ఇక నేను అటు ఇటు కాకుండా మధ్యలో ఉంటాను కాబట్టి ఇక ఉన్న హాలిడేస్ని ఇటు అటు ఎవరు బాధపడకుండా ఉండేలాగైతే చూసుకుంటానన్నమాట.
ఎందుకంటే ఇటు అమ్మ వాళ్ళ దగ్గరికి రావాలి, అటు అత్తయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. వన్ సైడ్ అనేది నాకు అయితే ఇష్టం ఉండదన్నమాట. ఇక కొన్ని హాలిడేస్ అంటే ఒక 1 వీక్ అలా హాలిడేస్ ఉంటేనే ఎటో ఒకవైపు మాత్రమే వెళ్తాను. చాలా వాటికి సమ్మర్ హాలిడేస్లో కూడా నేను 2 సైడ్స్ కవర్ చేస్తూ ఉంటానన్నమాట. ఇంక ఇక్కడ పిల్లలు అయితే లేచేశారు. లేచేయడం ఏంటి, నేను ఇంకా ఫ్రీ బస్ కూడా ఎక్కేసాను. చీరాల్లో మళ్ళీ కారంచేడు బస్ అయితే ఎక్కానమాట. ఇంకా నేను కూడా ఫైనల్గా ఫస్ట్ టైం ఫ్రీ బస్ అయితే ఎక్కేసాను. నేను వన్ బై వన్ అందరినీ సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాను, కానీ మా అక్క ముందు రోజు వీడియో కాల్ చేయడం వల్ల మా పిల్లలైతే చెప్పేశారనమాట. మా అమ్మకు ఒక్కదానికే తెలుసు నేను వస్తున్న సంగతి, ఎవ్వరికీ తెలీదు. ఇక ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇక ఇంటికి వచ్చిన తర్వాత మా పిల్లలు వాళ్ళ అక్క వాళ్ళ వెనకాల తిరుగుతూ ఉన్నారు యాజ్ it ఈజ్గా. ఇంకా మేమైతే సేఫ్గా అయితే రీచ్ అయిపోయాము. ఇక జర్నీ వీడియో అయితే ఈసారి చాలా సింపుల్గా తీశాను, మీకు ఎవరికి బోర్ కొట్టకుండా. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching. Bye bye.